మహోన్నతుడు, మహాగణుడు, పరిశుద్ధుడైన దేవాతి దేవుని ఘనమైన నామానికి కృతజ్ఞతా స్తుతి స్తోత్రము తెలియచేస్తూ ఉన్నాను. మరి యొక్క అద్భుతమైన అవకాశాన్ని, మరి యొక్క శ్రేష్టమైన అద్భుతమైన సంఘములో దేవుని యొక్క వాక్య వర్తమానం అందించడానికి దేవాతి దేవుడు నాకు ఇచ్చిన తరుణాన్ని బట్టి దేవుని మహిమపరుస్తూ, ప్రస్తుత కాలమానంలో జరుగుతున్న సందర్భం ఏంటంటే, మనం ఉపవాసం అంటున్నాం, ప్రార్థన అంటున్నాం, ఆరాధన అంటున్నాం, దేవుని సన్నిధిలో ఉండాలనుకుంటున్నాం. కానీ ఏదైతే దేవుని సన్నిధిలో అవసరమైన ముఖ్యమైన అంశం ఉందో, ఈ ప్రార్థన అనే అంశాన్ని మనం ఒక్కొక్కసారి నిర్లక్ష్యం చేస్తున్నామని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ యొక్క ఉపవాస ప్రార్థనలో కానీ, దీక్షలో కానీ, మన వ్యక్తిగత జీవితాల్లో కానీ మనం కలిగి ఉండాల్సినటువంటి ఒక ముఖ్యమైన అంశమే ప్రార్థన అనే అంశం. ఆమేన్, హల్లెలూయా. దాని గురించే మరింత సవివరంగా దాన్ని ఎలా చేయాలి, ఆ ప్రార్థన చేయుటలో ఉన్న అంశాలు ఏంటి, ఆ ప్రార్థన వలన అది ఎలా దేవుని సన్నిధికి చేరుతుందనే కొన్ని సత్యాల్ని మనం ఈ రాత్రి నేర్చుకుందాం. దేని బిడ్డలారా, కీర్తనాకారుడు రాసినటువంటి నూట నలభై ఒకటవ కీర్తన రెండవ చరణాన్ని మనం చదువుకుందామండి. నూట నలభై ఒకటవ కీర్తన.
నా ప్రార్థన ధూపము వలెను,
నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక.
నేను చేతులెత్తుట నైవేద్యం నీ దృష్టికి అంగీకారం.
ఆమేన్, హల్లెలూయా. దావీదు భక్తుడు ఇక్కడ అంటాడు, నా ప్రార్థన ధూపము వలె నేను చేతులెత్తుట నీ సన్నిధానములో ఈ విధముగా సాయంకాల నైవేద్యము వలె ఉండాలి అని చెప్తున్నారు. ఈ వాక్యము కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన దేవా, దయగలిగిన తండ్రి, చదవబడినటువంటి ఈ వాక్యమును నీ పాదాల దగ్గర పెట్టుచున్నాం. ఈ వాక్యమును నాయనా, నీది నీ వాక్యమై ఉన్నది, నిలిచి ఉన్నవాడు నీ సేవకుడై ఉన్నారు, వినుచున్నవారు నీ జనాంగములై ఉన్నారు. కనుక మీరే నీ బిడ్డలందరికీ ఈ వాక్యమును విరిచి పంచిపెట్టమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. మంచి నేలను పడిన విత్తనముల వలె ఫలించుటకు యోగ్యమైన మంచి నేలగా నీ బిడ్డల హృదయాలను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం. ఈ యొక్క వాక్యము ద్వారాగా నీ నామానికే మహిమ తెచ్చుకోమని నీ బిడ్డలమైన మా అందరినీ కూడా మీ చేతులకు సమర్పిస్తూ ఈ వాక్యము ద్వారా మీరే మహిమ పొందమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, చదవబడినటువంటి ఈ యొక్క వాక్య భాగంలో ప్రార్థన ధూపము వలెను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను అనేటువంటి పదాలు రెండు వరుసలు ఉన్నాయి. నేను మొదటి వరుస మాత్రమే చెప్పాలనుకుంటున్నాను, రెండో వరుస వల్ల అది వేరే సబ్జెక్ట్. మొదటి వరుసలోనే ఒక అద్భుతమైన సబ్జెక్ట్ ఉన్నది. అది ఏమిటనంటే మన ప్రార్థన ధూపము వలె దేవుని సన్నిధికి చేరుతూ ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. కనుక ఈ హైందవ ప్రజలను మనం పరిశీలన చేసినప్పుడు వారు కూడా వారి భక్తిలో ఏం చేస్తారంటే ధూప దీప నైవేద్యాలు చేస్తారు. అయితే వారి భక్తిని చూసినప్పుడు మన భక్తిలో కూడా ఈ మూడు కొనసాగుతున్నాయి. అయితే మనం గ్రహించట్లేదు. కానీ మొదటిగా ధూపము వేయుట అనగా ఇక్కడ దావీదు భక్తుని ప్రకారంగా ప్రార్థన చేయుట. అలాగే దీపము వెలిగించాలి. దీపము అనగా ఏంటంటే నీ వాక్యమే నా పాదములకు దీపమై ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. వాక్యం చదవగానే నువ్వు ఒక దీపాన్ని వెలిగించినట్టే, ఒక కొవ్వొత్తులు గట్ర వెలిగించక్కర్లేదు. ఇది ఆత్మీయ అర్థం. నైవేద్యం అనగా ఇదే వచనములో మనం చదువుకున్నాము, చేతులెత్తుట సాయంకాల నైవేద్యం. ఆమేన్, హల్లెలూయా. ధూప దీప నైవేద్యాలు మనము ఏ వస్తువులు తీసుకురాకుండానే మూడు చేసేస్తున్నాం. ఆమేన్, హల్లెలూయా. అలా మీరు చేయలేకపోతే దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో అది పరిపూర్ణమైన విధానం కాదు. ఆమేన్, హల్లెలూయా. కనుక మీరు చక్కనైన విధానములో ఈ మూడు అంశాలని పాటిస్తూ ఉన్నారు. కనుక దేవుని యొక్క సన్నిధిలో మనం చూడాల్సిన అంశం ఏంటంటే దేవుని బిడ్డలారా, మన ప్రార్థన ధూపము వలె దేవుని సన్నిధికి చేరాల్సి ఉంది. ధూపము అనగా ఏమిటి అని మనం చూసినట్లయితే, ధూపము అనగా సువాసన కలిగినటువంటి పొగ. ఆమేన్. ధూపము వేరు, ధూమము వేరు. ధూమము అనగా సామాన్యమైన పొగ మాత్రమే. ధూపము అనగా సువాసనతో కూడినటువంటి పొగ. పూర్వకాలంలో మన రైలు బండ్లు ఉన్నాయంటే వాటిని ఏమని పిలిచేవారంటే పొగబండి అని పిలిచేవారు. దానిని అచ్చ తెలుగు భాషలో ఏం చెప్పేవాళ్ళంటే ధూమ శకటం అని పిలిచేవారు. ధూమ శకటం అంటే ఏంటనమాట అండి, పొగ వచ్చేది అని అర్థం. అంటే ధూమము కాదు మనం చేయాల్సింది, మనం చేసేటువంటిది ధూమం అంటే సామాన్యమైన పొగ, అది ఏమాత్రం ఉపయోగం కాదు. మన పొగ ఎలా ఉండాలంటే, మన ప్రార్థన ధూపము వలె ఉండాలంటే అది సువాసన కలిగిందిగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. కనుక అలాంటి సువాసన కలిగినటువంటి ప్రార్థన అనేది మనం ఎలా చేయగలుగుతాం, మంచి విధానములో మనం ఎలా చేయగలుగుతాం అని మనం పరిశీలన చేసినట్లయితే దేని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధిలో విశ్వాసము కలిగిన ప్రార్థన, నమ్మకము కలిగిన ప్రార్థన, విసుగక నిత్యము చేసే ప్రార్థన, ఇలా అనేక రకాలైన ప్రార్థనలు ఉన్నాయి. కానీ దేవుని బిడ్డలారా, మన వ్యక్తిగత జీవితంలో ఈ ప్రార్థన ధూపము వేయుటలో మనం ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాం?
అనుదినము మనము లేవగానే, లోక సంబంధమైన వాళ్ళకైతే రకరకాలైనటువంటి ఆ కార్యక్రమాలు చేసుకున్నప్పుడు వచ్చి దేవునికి దండం పెడతా ఉంటారు. కానీ మనకు అన్ని నియమాలు లేవు. నీవు లేవగానే నీ మంచము దగ్గర నేను మోకరించి ప్రార్థన చేయాలి. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన చేయుట అనగా దేవునితో మాట్లాడుట, దేవునితో సంభాషించుట. అట్టి ప్రార్థన అనుభవం అనేటువంటిది చాలా శ్రేష్టమైనదండి. ఈ రోజున మహాభక్తులై ఉన్నవారు కానీ, ఇంత గొప్ప సంఘాలు కట్టిన వారు కానీ, గొప్పగా దేవుని పరిచర్యలు ఉన్నవారు కానీ, వారి ప్రార్థనా జీవితం వలనే అంత గొప్పగా వారు దీవించబడ్డారు, హెచ్చించబడ్డారు. ఇంకా ఈ రోజుకి కూడా నీ జీవితంలో ఇంకా కష్టాలు పోవట్లేదు, శ్రమలు పోవట్లేదు, బాధలు పోవట్లేదు, కన్నీరు పోవట్లేదు, మరి నీ జీవితంలో ఉన్న రోగాలు పోవట్లేదు అంటే దేవుని ఆత్మ మాట్లాడుతూ ఉంది, ఇంకా నీలో సరైన ప్రార్థన అనుభవము లేదు, సరైన ప్రార్థనా జీవితం లేదు. గమనించండి దేవుని బిడ్డలారా, రోజుకి ఒక గంటైనా మీరు ప్రార్థన చేయగలుగుతున్నారా అని దేవుని ఆత్మ మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంది. మిమ్మల్ని మీరు వ్యక్తిగతంగా పరిశీలన చేసుకోనండి. మీ వ్యక్తిగత జీవితంలో ప్రార్థనా జీవితం లేకపోతే మీ వ్యక్తిగత జీవితంలో మీరేమీ సాధించలేరు దేవుని బిడ్డలారా. మీ బిడ్డలు సరైన జీవితాలు లేవు, మీ బిడ్డలు సరైన అభివృద్ధిలో లేరు, మీ బిడ్డల జీవితాల్లో సరైన మార్కులు రావటం లేదు, సరైన ఉద్యోగాలు రావటం లేదు, వ్యాపారాలు అభివృద్ధి చెందటం లేదు. గల కారణము వాళ్ళు కాదండి, మన ప్రార్థన చేయలేకపోవడం. మనం ప్రార్థన చేయలేకపోవడం వల్లనే మన బిడ్డలు ఫస్ట్ ర్యాంక్ సాధించలేకపోతున్నారు. మనం సరిగా దేవుని సన్నిధిలో గోజలాడలేకపోవడం వల్లనే మన బిడ్డలు సరైన అభివృద్ధిలోకి రాలేకపోతున్నారు. గమనించండి దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మ బలంగా మీతో మాట్లాడుతుంది. మీరు ఎక్కువ ప్రార్థన చేయాలి. ఆమేన్, హల్లెలూయా. అందుకనే భక్తులు చెప్తున్నారు దేవుని బిడ్డలారా, థియాలజీ కంటే నియాలజీ బెటర్. ఆమేన్, హల్లెలూయా. థియాలజీలు ఎన్ని చదివినా వ్యర్థమేనండి. నియాలజీ అంటే మోకాళ్ల శాస్త్రము. దేవుని సన్నిధిలో మోకాళ్లతో ఉండేటువంటి అనుభవం ఏదైతే ఉందో అది నీ వ్యక్తిగత జీవితంలో కానీ, నీ భక్తి జీవితంలో కానీ నీకు కావలసినవన్నీ తీసుకొని వచ్చేది నీవు చేసే నీ వ్యక్తిగత ప్రార్థన మాత్రమే. నీ ప్రార్థన జీవితాన్ని ఏ మాత్రము కూడా నీవు నిర్లక్ష్యం చేయకూడదు. ఆమేన్, హల్లెలూయా. మా యొక్క ట్రైనింగ్లో కూడా మేమందరము కూడా మధ్యరాత్రి వేళలో, తెల్లవారుజాము వేళలో మా బిల్డింగ్ పైకంట కూడా మేము ట్రైనింగ్ అవుతున్న సహోదరులందరూ కూడా, జాన్ మోజెస్ గారు కానీ, మేము కానీ, ఇంకా మిగతా స్నేహితులు కానీ మూడు గంటలకు వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉంటే, ఆరాధన చేస్తూ ఉంటే వేరే బిల్డింగ్లో ఉన్నటువంటి మా డైరెక్టర్ గారు లేచి అక్కడికి వచ్చేసేవారు. ఆమేన్, హల్లెలూయా. ఆ విధముగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మా ప్రార్థనా జీవితాన్ని మేము విడిచిపెట్టలేదండి.
మరి జాన్ మోజెస్ అయ్య గారికి అయితే వారి తండ్రి గారు ఇంత మంచి సంఘాన్ని వారు ఏర్పాటు చేశారు. కానీ మా నాన్నగారు అలా చేయలేదు. కేవలం నాకు ఒక పాత సైకిలు, ఒక పాత డ్రమ్ము ఇచ్చారు. బాబు నువ్వు సేవ చేసుకొని ఒక వీధి చూపించారంతే. ఆ విధముగా ఉన్న ఆ ప్రారంభ దినములో నుండి కూడా నేను ప్రభు పాదాల దగ్గరే ప్రార్థన చేశాను. ఆమేన్, హల్లెలూయా. ప్రభువునే నేను అడిగాను, ఏదైనా సరే తండ్రి అయిన దేవుడు నాతో మాట్లాడాడు. ఇదిగో నా బంధువులు టీచర్స్ ఉన్నారు, లెక్చరర్స్ ఉన్నారు, బ్యాంక్ మేనేజర్స్ ఉన్నారు అనుకునేవాడిని. వాళ్ళు ఏదైనా నాకు సహాయం చేస్తే బాగుండు, సహాయం చేస్తే నా జీవితం బాగుపడుతుంది, నేను మంచి బట్టలు వేసుకుంటాను అని అని ఎంతో ఆశపడేవాడిని. కానీ మా నాన్నగారు మాకు మంచి బట్టలు కూడా కొనలేని పరిస్థితుల్లో వారు ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో నా చేతులు వారి వైపు చాపాలనుకున్నాను. కానీ దేవుడు నాతో చెప్పాడు, నువ్వు వాళ్ళ వైపు చాపొద్దు, నా వైపు చాపు. ఆమేన్, హల్లెలూయా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నాకు ఏది కావాలన్నా కూడా దేవుని వైపు నేను చాపాను. ఆమేన్, హల్లెలూయా. నాకు కావలసినవన్నీ దేవుడే చూసుకున్నాడు. మంచి వాహనాలు ఇచ్చాడు, భార్యనిచ్చాడు, ఒక కుమారుణ్ణి కుమార్తెనిచ్చాడు, ఒక మంచి అద్భుతమైన మందిరాన్ని ఇచ్చాడు. ఇవన్నీ కూడా ప్రభువు కృప వల్ల నేను పొందుకున్నాను. ఆమేన్, హల్లెలూయా. ఏ యొక్క వ్యక్తినైతే నేను ఒక ఫంక్షన్కి వెళ్ళడానికి అయ్యో మంచి వస్త్రాలు లేవే అని బాధపడినటువంటి నన్ను ఈ రోజున అందమైన వస్త్రాలతో వేదిక మీద కూర్చోబెడుతున్నాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ఆ బ్యాంక్ మేనేజర్లు, టీచర్లు, మా బంధువులందరూ కూడా ముందు వరుసలో ఉంటారు, నేనైతే వేదిక మీద ఉంటాను. ఆమేన్, హల్లెలూయా. కానీ నా ప్రారంభ రోజులు ఎలా లేవండి, కేవలము చేసిన ప్రార్థన. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు గమనించండి, గ్రహించండి, మీ వ్యక్తిగత జీవితంలో మీరు పొందుకునే ఆశీర్వాదాలన్నీ కూడా ఏదో అయ్యగారు వచ్చారు, హస్తం వేస్తారు, ప్రార్థన చేస్తారు, తైలం రాస్తారు, దానివల్ల మాత్రం కాదు. ఆమేన్, హల్లెలూయా. దాని మీద మీరు విశ్వాసం కాదు, మీ విశ్వాసం ఉంచాల్సింది మీ వ్యక్తిగత ప్రార్థన మీదే. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఎంత ఎక్కువగా దేవునితో సహవాసం కలిగి ఉంటావో అంత ఉన్నతంగా నువ్వు దీవించబడతావు. అది మాత్రం మేము మరి వ్యక్తిగతంగా మా అనుభవపూర్వకంగా మీకు చెప్పగలుగుతున్నాం దేని బిడ్డలారా. కనుక అనేక భక్తులు కూడా ఇలాంటి ఆశీర్వాదాలు పొందుకొని ఉన్నారు దేని బిడ్డలారా. కనుక ఇలాంటి ప్రార్థన అనుభవం అనేది మన జీవితాల్ని ఎంతగానో ఆశీర్వాదాన్ని తీసుకొస్తా ఉంది. కనుక ఈ యొక్క ధూపము వేయుట అనే సందర్భాన్ని గురించి మనం ధ్యానం చేస్తున్నాం. కాబట్టి ఈ ధూపము వేసేటువంటి సందర్భంలో దేని బిడ్డలారా మనకు ఉండాల్సిన కొన్ని పరికరాలు ఉన్నాయి, కొన్ని కొన్ని అనుభవాలు ఉన్నాయి. వాటిని కూడా మనం చూద్దామండి. నిర్గమకాండ గ్రంథం ముప్పై అధ్యాయము మొదటి వచనం చూద్దాం. ఈ ప్రార్థన ధూపం వేయుటకు మనకు కావలసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి పరికరమాన్ని ఇక్కడ చూద్దాం దేని బిడ్డలారా.
నిర్గమకాండ గ్రంథము ముప్పైవ అధ్యాయము మొదటి వచనము. మరియు ధూపము వేయుటకు నీవు ఒక వేదికను చేయవలెను, తుమ్మకర్రతో దానిని చెయ్యవలెను. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము, ధూపము వేయుటకు ఒక వేదిక చేయవలెను. అయితే మీరు అడగొచ్చు, అయ్యా ఇది నిర్గమకాండం అంటే పాత నిబంధన కాలం కదండి, అక్కడ మోషేకు దేవుడు చెప్పారండి, ఇప్పుడు మాకెందుకు చెప్తున్నారండి, ఆ ధూపవేదిక మాకు అవసరం లేదు కదా అని మీరు చెప్పొచ్చు. కానీ నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఇది ధూపవేదిక అంటే ధూపము వేయడానికి ఉన్నటువంటి ఒక స్థలమునే ధూపవేదిక అన్నారు. ధూపము వేయడానికి ఉన్నటువంటి ఒక చోటు అది. అయితే నేను అడిగే ప్రశ్న ఏంటంటే, నీ ఇంటిలో, నీ గృహములో నీకు ధూపము వేయడానికి, ప్రార్థనా ధూపం వేయడానికి ఒక చోటు ఉందా? అది దేవుని ప్రశ్న. దేవుని సన్నిధిలో మన మన గృహాల్లో ఒక బెడ్రూమ్ కడతాం, కిచెన్ కడతాం, హాలు కడతాం, అన్నీ కడతాం, చిల్డ్రన్స్ రూమ్ కడతాం, అన్నీ కడతాం. కానీ ప్రేయర్ రూమ్ ఎంత ఎవరు ఎవరు పెడుతున్నారండి దేవుని బిడ్డలారా? ఎంతమందికి ప్రేయర్ రూమ్స్ ఉన్నాయి మీ జీవి మీ కుటుంబాల్లో? అదే ధూపవేదిక. ఆమేన్, హల్లెలూయా. నీవు ధూపము వేయడానికి, ప్రార్థన చేసుకోవడానికి, ఏకాంతముగా దేవునితో గడపడానికి ఉన్నటువంటి ఒక చోటు ఏదైతే ఉందో దాన్ని ధూపవేదిక అని వాక్యం చెబుతా ఉంది. ఆమేన్, హల్లెలూయా. అది లేనప్పుడు దేని బిడ్డలా నువ్వు ఎక్కడ ప్రార్థన చేస్తావు? నువ్వెప్పుడు ప్రార్థన చేస్తావు? నిన్ను ఎవరు అభ్యంతరపరచకుండా ఉండేటట్లుగా నీ ఒక స్థలాన్ని కేటాయించుకోవాలి నీ గృహంలో. అది చాలా అవసరం దేని బిడ్డలారా. కనుక ఈ యొక్క ధూపవేదిక అనబడినటువంటిది మన మన గృహాల్లో కంపల్సరీ ఉండాలి. కొంతమంది చెప్పొచ్చు, అయ్యగారు మాకు ఒక చిన్న గది ఉందండి, ఆ గదిలోనే అన్నీ వండుకుంటామండి, అన్నీ చేసుకుంటామండి, చిన్న హాల్ ఉందండి, చిన్న ఇల్లు అండి, దానిలో మాకు అంత ప్రేయర్ రూమ్ పెట్టే చోటు లేదండి. No problem. అయితే ఒక చిన్న చాప కానీ, చిన్న స్టూలు కానీ, చిన్న కుర్చీ కానీ, ఇది నా ప్రార్థనా స్థలం అని పెట్టుకున్నావా నువ్వు? నన్ను ఎవరు డిస్టర్బ్ చేయకండి, ఇక్కడ నేను ప్రార్థన చేసుకుంటానని ఎప్పుడైనా నీ కుటుంబ సభ్యులతో చెప్పగలిగావా? దేవుని బిడ్డలారా, నీ వ్యక్తిగత ప్రార్థన కొరకు ఒక చోటు నువ్వు నిర్ణయించుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. అప్పుడే నీవు ఆ స్థలములో దేవునితో నిరాటంకంగా ప్రార్థన ధూపాన్ని వేయడానికి అవకాశం ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఆ అనుభవాన్ని మీరు కలిగి ఉండాలి. మా సంఘ బిడ్డలు నేను చెప్పాను, అమ్మ మీరు ప్లాన్ వేసుకునేటప్పుడే ఇంటికి మీరేం చేయాలా, ఒక ప్రేయర్ రూమ్ని మీరు పెట్టండి, అప్పుడే నేను వచ్చి దానికి పునాది రాయి వేస్తాను అని చెప్పాను. ఆమేన్, హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, మీరు విశ్వసించండి. ఒకవేళ అయ్యగారు మా చిన్న ఇల్లు అండి, దీనిలో నుంచి మాకు ఏ విధమైనటువంటి మరి రూమ్స్ పెట్టడానికి లేదండి, కానీ నువ్వు దేవుణ్ణి అడుగు, ప్రభువా నేను ఒక ప్రేయర్ రూమ్ కట్టుకోవాలి కాబట్టి నాకు ఇల్లు దయచేయండి. ఆమేన్, హల్లెలూయా. నాకు ఒక నూతనమైన ఇల్లు కావాలి, ఆ ఇంట్లో తప్పకుండా నేను ఒక ప్రార్థనా గదిని పెట్టుకుంటాను అని నువ్వు దేవుణ్ణి అడిగితే ఆ ప్రార్థనా గది కోసమైనా సరే దేవుడు ఏం చేస్తాడు? నీకు ఇల్లు ఇచ్చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. నా వ్యక్తిగత జీవితంలో కూడా ఒక చిన్న పాకలో నేను నివసించాను, చిన్న పెంకుటిల్లో నివసించాను. ప్రార్థన చేసుకోవడం నాకు చోటు లేదు. మా మామగారు ఒక గదిలో, ఒక షెడ్డులో, మట్టి నేలలో ఆమె పుళ్ళు పడిపోయి చచ్చిపోయింది. ఆ స్థలంలోనే ఖాళీ ఉంది నాకు. అక్కడికి వెళ్ళి చిన్న క్లాత్ వేసుకుని అక్కడే నేను మోకరించి ప్రార్థన చేశాను. ప్రభువా, నాకు ఒక ప్రార్థనా గది కావాలి, నేను ఇసుకలోను మట్టిలోను ప్రార్థన చేయలేకపోతున్నాను అని ప్రభువుని నేను అడిగాను. అదే విధముగా దేవుడు చాలా సంవత్సరాలు టైం తీసుకున్నాడు, అయినా కూడా దేవుడు ఇచ్చిన మాటను నెరవేర్చాడు. ఆమేన్, హల్లెలూయా. నేను ఏదైతే భవనాన్ని నా కొరకు నేను కట్టుకున్నానో మొట్టమొదటిగా నేను డిజైన్ చేసుకున్నాను, ఇది ప్రార్థనా గది. ఆమేన్, హల్లెలూయా. మన వ్యక్తిగత జీవితంలో నీ కుటుంబంలో ప్రార్థనా గది ఉండగలిగితే, నీ కుటుంబ సభ్యులందరూ దానిలోనికి వెళ్ళి ప్రార్థన చేయగలిగితే నిశ్చయముగా నీ కుటుంబం వర్ధిల్లుతూ ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. ఆశీర్వదించబడుతూ ఉంటుంది. నీ కుటుంబంలో ఏ లోటు వచ్చినా ఆ తండ్రి అయిన దేవుడు సమస్తాన్ని సమకూరుస్తూ ఉంటాడు. దేని బిడ్డలారా, కనుక ఈ యొక్క ప్రార్థన గది అనుభవంతో మీరుండాలని నేనెంతో ఆశపడుతూ ఉన్నాను. ఆమేన్, హల్లెలూయా. కనుక దేని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధానంలో అనేకులైనటువంటి భక్తులు ఈ విధముగా వారి వ్యక్తిగత జీవితంలో ప్రార్థన అనుభవం కలిగి కొనసాగి ఉన్నారు. ఇలాగే ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారండి. వారు ముగ్గురు కూడా వారి యొక్క ఉద్యోగాలు చేసుకుంటూ అనేక ప్రాంతాలకు, పట్టణాలకు వెళ్ళిపోయారు. తరువాత వాళ్ళ నాన్నగారు చనిపోయారు. చనిపోయినప్పుడు వారింటికి వచ్చారు. మరలా వచ్చిన తర్వాత వాళ్ళ ఆస్తిపాస్తులన్నీ పంచుకున్నారు. పంచుకున్న తర్వాత ఏ గొడవలు లేవు వాళ్ళకి, అంతా చక్కగా సర్దుకున్నారు. సర్దుకున్న తర్వాత వారు ఆ యొక్క సమయంలో దేని బిడ్డలారా, ఆ రోజు రాత్రి పండుకున్న తర్వాత ఉదయాన్నే లేచి సంతకాలు పెట్టుకుని వెళ్ళిపోతారు. అలాంటి పరిస్థితుల్లో దేని బిడ్డలారా, వాళ్ళ గదుల్లోకి వెళ్ళి వాళ్ళ ముగ్గురు కూడా ఒకే ప్రార్థన చేస్తున్నారు. అది ఏమిటనంటే, అది నాకే వచ్చేయాలి, అది నాకే వచ్చేయాలి అనుకుంటున్నా అని ప్రార్థన చేస్తున్నారంట. ఆమేన్, హల్లెలూయా. అప్పుడు ఆ రాసేటువంటి పెద్దలకు డౌట్ వచ్చింది, ఏంటి వీళ్ళ గొడవలు ఏమి లేవు, కానీ అది నాకే రావాలి నాకే రావాలంటున్నారు, ఏంటది ఏంటది అనుకున్నారట. ఉదయాన్నే లేవగానే వాళ్ళు పిలిచి అడిగారంట, అయ్యా మీరు దేనికోసం ఇలా ప్రార్థన చేస్తున్నారంటే మీకు గొడవలు లేవు కదా, ఏం రావాలనుకుంటున్నారు, బంగారమా, ఆస్తులా, ఏంటి ఏది రావాలనుకుంటున్నారు మీరు అని అంటే, మేము కోరుకునేది ఏంటంటే, మేము ఇంతవరకు ఈ స్థాయిలోకి వచ్చాము అంటే మా నాన్నగారు ఒక కుర్చీలో మోకరించుకుని ప్రార్థన చేసేవారండి. ఆ కుర్చీ నా వాటాలోకి రావాలి, నా వాటాలోకి రావాలి, నా వాటాలోకి రావాలని మేము ముగ్గురం ప్రార్థన చేస్తున్నాం. ఆమేన్, హల్లెలూయా.
వారి తండ్రి గారు ప్రార్థనా జీవితమే వాళ్ళని ఇంత ఉన్నత స్థితిలో తీసుకొచ్చిందని వారు నమ్మి విశ్వాసంతో అంటున్నారు, ఆ ప్రార్థన కుర్చీ నాకే రావాలంటున్నారు. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజున దేని బిడ్డ వారి తండ్రి గారు వారి బిడ్డలకి ఒక ప్రార్థనకు గుర్తుగా ఒక కుర్చీని ఇచ్చి వెళ్ళారు. ఈ రోజున నీ బిడ్డలకు నీ ప్రార్థన జీవితానికి ఆధారంగా నువ్వు ఏమిస్తున్నావు? ఒక చాప కానీ, ఒక స్టూలు కానీ, ఒక కుర్చీ కానీ, ఒక చోటు కానీ ఏదైనా ఉందా వారు చెప్పుకోవడానికి? దేవుని బిడ్డలారా, అది ఏమీ లేకపోతే నువ్వు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు నిన్ను మర్చిపోతారు. దేవుని బిడ్డలారా, అలాంటి మంచి జ్ఞాపకాలు మీ బిడ్డలకు మీరు ఇవ్వాలి. మంచి ప్రార్థన అనుభవాన్ని మీ బిడ్డలకు ఇవ్వాలి. అప్పుడే వారు ఉన్నతమైన ప్రార్థనా పరులు అవుతారు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దేని బిడ్డలారా, ప్రార్థన అనేది ఎంతో విలువైనది, ప్రార్థన ఎంతో ఎంతో ఆశీర్వాదకరమైనది అనేటువంటి సత్యాన్ని మనం గమనిస్తూ దేని బిడ్డలారా ఆ యొక్క ప్రార్థన ద్వారాగా మనము దీవించబడాలి. అందుకనే చక్కని పాట రాశారు, ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయా. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా, నీ పాదాలు నా పయనం సాగదయా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. హల్లెలూయా, హల్లెలూయా. చక్కని పాట దేవుని బిడ్డలారా. ప్రార్థన వల్లనే మన ప్రయాణం సాగాలి. ప్రతి పనికి ముందుగా ప్రార్థన చేయాలి. ప్రతి చోట మనము ప్రార్థన చేయాలి. ప్రార్థన అనే అంశాన్ని మనం ఎంతగా నిర్లక్ష్యం చేస్తామో అంతగా అపజయములోకి వెళ్ళిపోతాం. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో తరచుగా కష్టాలు, తరచుగా శ్రమలు, తరచుగా వ్యాధులు, తరచుగా బలహీనతలు వస్తున్నాయంటే ఒకటే కారణం దేవుని బిడ్డలారా, నువ్వు ప్రార్థనా జీవితంలో తగ్గిపోయావని దానికి అర్థం. దేవుని బిడ్డలారా, నువ్వెప్పుడైతే ప్రార్థనా జీవితంలో చక్కగా ఉంటావో చక్కగా నువ్వు దీవించబడతావు. ఇక్కడ మనము ధూపము వేయాలని నేర్చుకున్నాం, రెండవదిగా ధూపం వేయాలంటే ధూప వేదిక కావాలి అని, ఒక స్థలము కావాలని నేర్చుకున్నాం. ఆ ధూప వేదిక యొక్క ప్రాధాన్యత ఏంటో కూడా మనం చూద్దాం. లూకా సువార్త మొదటి అధ్యాయం పదకొండవ వచనం. ప్రభువు దూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా జెకర్యా అతనిని చూచి ఆ భయపడినవాడాయను. అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. ఆ ఆమేన్. చాలండి దేవుని బిడ్డలారా, అక్కడి నుంచి మనకు తెలుసు. ఇక్కడ నేను చెప్పాలనుకున్న సబ్జెక్ట్ ఏంటంటే, ధూపవేదిక దగ్గర జెకర్యా ఉన్నారు. ఆ ధూపవేదిక ప్రక్కనే, కుడి ప్రక్కన ఎవరు నిలిచి వచ్చారండి? దేవుని దూత దిగి వచ్చింది. ఆమేన్, హల్లెలూయా. నీకు దేవుని సమాధానం ఎక్కడొస్తుందంటే, దేవుని మరి ఆశీర్వాదం నీకు ఎక్కడొస్తుందంటే, దేవుడు పంపించేటువంటి ఆ యొక్క జవాబు ఎక్కడొస్తుందంటే ధూపవేదిక దగ్గరే. ఆమేన్, హల్లెలూయా. నీవు ధూపవేదిక దగ్గర ఉంటే దేవుని ఆన్సర్ పొందుకుంటావు. కానీ నువ్వు ధూపవేదిక దగ్గరికి వెళ్ళట్లేదు, నువ్వు ధూపం వేయట్లేదు. ఇక దేవుడు ఎలా నీతో మాట్లాడగలడు? దేవుడు నిన్ను ఎలా దర్శించగలడు? దేవుని బిడ్డలారా గమనించండి, జకర్యాకు దేవుని దూత రావడం అనేది సామాన్యమైన విషయం కాదండి. ఇక్కడ మలాకీ గ్రంథానికి మత్తయి సువార్తకి ఒక పేజీ అడ్డం అనుకుంటారు మీరు. కాదు దేవుని బిడ్డలారా, మధ్యకాలం ఎంత అనుకుంటున్నారు? నాలుగు వందల సంవత్సరాలు. నాలుగు వందల సంవత్సరాలు నిశ్శబ్ద కాలం అని చరిత్ర చెప్తూ ఉంది. అనగా మరి ఇక్కడ మలాకీతో మాట్లాడిన దేవుడు నాలుగు వందల సంవత్సరాలు ఎవరితో మాట్లాడలేదండి. అందుకనే అక్కడ ఏ గ్రంథాలు లేవు. కానీ దేవుడు మాట్లాడడం మొదలెట్టింది ఎప్పుడంటే జెకర్యా దగ్గరికి దేవుని దూతను పంపించినప్పుడే. ఆమేన్, హల్లెలూయా. అనగా ఇది ఎంత స్పెషల్ అయినటువంటి దేవుని సందేశం దేని బిడ్డలారా. దేవుడు ఎంత అద్భుతమైనటువంటి సందేశాన్ని అతనికి పంపించాడు. కనుక ఈ ధూపవేదిక దగ్గర ఉంటున్నాను, ప్రార్థన చేస్తున్నాను, దేవుణ్ణి ఆరాధిస్తున్నానండి, అయినా కూడా నాకు జవాబు రావట్లేదు, జవాబు నేను పొందుకోలేకపోతున్నాను అని చాలామంది, ఆలస్యమైపోతుంది నా ప్రార్థనకు, సమాధానం త్వరగా రావట్లేదని చాలామంది విచారపడే వాళ్ళు ఉన్నారు, చాలామంది దుఃఖపడే వాళ్ళు ఉన్నారు. అయ్యో, నా జీవితంలో ఎంత కాలం నుంచి నేను ప్రార్థన చేస్తున్నాను, నాకు సమాధానం రావట్లేదు. దానికి గల కారణము నీ పొరపాటో లేకపోతే ఎవరి పొరపాటో కాదండి. ఇక్కడ ఎవరి పొరపాటు కాదండి. నీ ప్రార్థనని ఆన్సర్ నీ దగ్గరికి రావాలి అంటే మేఘాలలో నుండి, ఆకాశ మండలములో నుండి అది నీ దగ్గరికి రావాలి. దేవుని దూత అవన్నీ తీసుకొని, ఆ ఆన్సర్స్ అన్ని తీసుకుని నీ దగ్గరికి రావాలి. కానీ అలా రానియకుండా మధ్యలో అపవాది అడ్డుకుంటున్నాడంటండి.
ఆ అపవాదిని మరి ఓడించడానికి మరలా దేవుని దూతలు దిగివచ్చి అతనితో పోరాడుతున్నాయని దానియేలు గ్రంథంలో మీకు ఉంటుంది. దేని బిడ్డలారా, దానియేలు మూడు వారాలు ఇరవై ఒక్క రోజులు ఉపవాసం ఉన్నప్పుడు అతనికి జవాబును పంపించాడు దేవుడు. కానీ అక్కడ ఆలస్యమైందండి దేని బిడ్డలారా. ఎందుకు ఆలస్యమైందంటే అక్కడ వాయుమండలంలో ఉన్నటువంటి దురాత్మ సమూహాలు అతన్ని అడ్డుకుంటూ ఉన్నాయి దేని బిడ్డలారా. ఆ విధముగా మన జీవితంలో అనగా దానియేలు అంటే రోజుకి ముమ్మారు ప్రార్థన చేసేవాడు. అతని ప్రార్థనకే ఆటంకం ఏర్పడిందంటే మనం ఏ పాటి వాళ్ళం దేని బిడ్డలారా? మన భక్తి ఏ పాటిదండి? మనం చిన్న చిన్న ప్రార్థనలు చేసుకునే వాళ్ళం. అయితే మన ప్రార్థన కూడా ఒక్కొక్కసారి ఆలస్యం అవుతుంది. అయినను కూడా మీరు ఆందోళన పడకుండా, టెన్షన్ పడకుండా దేవుని సన్నిధిలో దేవుని యొక్క ఆశీర్వాదం వచ్చేంత వరకు కూడా మనం ప్రార్థన చేస్తూనే ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. మన ప్రార్థనను బట్టి తండ్రి అయిన దేవుడు నీవు అడుగుచున్నవన్నీ కూడా నీ కాళ్ళు దగ్గరికే పంపించేవాడు. ఆమేన్, హల్లెలూయా. నీవు అడిగిన వల్ల కూడా నీ దగ్గరికే పంపించగలిగిన సర్వశక్తిమంతుడైన దేవుడు మన తండ్రి అయిన యేసయ్య. నీవు నమ్మినట్లయితే, విశ్వాసం ఉంచినట్లయితే, నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేస్తే తప్పకుండా నీవు అడిగినవన్నీ నీ దగ్గరికే దేవుడు పంపిస్తాడు. ఒకానొక సమయంలో దేని బిడ్డలారా, ఒక ఫ్లైట్లో ఒక డాక్టర్ గారు ప్రయాణం చేస్తున్నారండి. ఆ ఫ్లైట్ వేగంగా వెళుతూ ఉంది. కానీ ఇప్పట్లాగానే విపరీతమైన భయంకరమైన మేఘాలు కమ్ముకుని మెరుపులతో కూడిన వర్షం చాలా భయంకరంగా వచ్చేస్తాం, తుఫాను. ఆ తుఫాను పరిస్థితి వల్ల ఆ ఫ్లైట్ వెళ్ళటం లేదు. అమెరికా నుంచి ఆయన వస్తున్నాడు. అయితే అది ఇండియాలో ఆగిపోయింది, ఇంకా ముందుకు వెళ్ళాలి ఆయన. అయితే ఆ ఫ్లైట్ ల్యాండ్ అయిపోయిందండి. ల్యాండ్ అయిపోగానే ఆయన బయటికి దిగి ఎలా వెళ్ళాలి, నేను ఏదోలా వెళ్ళిపోవాలి, ఫ్లైట్లు లేవైతే కారు బుక్ చేసుకుని వెళ్ళిపోదాం అనుకుని ఒక కారు బుక్ చేసుకున్నాడు. ఆ కారులో కూడా ప్రయాణం చేస్తూ ఇంకా వేగంగా వెళుతూ ఉన్నాడు. అలా ప్రయాణం చేస్తూ ప్రయాణం చేస్తూ ఇంకొంచెం దూరం వెళ్ళాడు. అలా వెళుతూ ఉండగా ఇంకా వర్షం పెరిగిపోయింది, ఇంకా మరి పెద్ద పెద్ద ఈదురుగాలులు వేస్తున్నాయి, తుఫాను పెరిగిపోయింది. ఆ భయంకరమైనటువంటి వాతావరణంలో దేని బిడ్డలారా, అక్కడ పెద్ద పెద్ద చెట్లు విరిగి పడిపోయినాయి. ఆ కారుకు ముందుగా పెద్ద చెట్టు పడిపోయింది. ఆ కారు ముందుకు వెళ్ళడానికి లేదు, వెనక్కి వెళ్ళడానికి లేదు. అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో ఆ డాక్టర్ గారు కారు దిగిపోయాడండి. కారు దిగి కొంచెంసేపు ఇక్కడ ఎక్కడైనా ఉండి ఈ రోడ్డు క్లియర్ అయిన తర్వాత అప్పుడు వెళ్దాంలే అనుకుని అలా చూసినప్పుడు చిన్న ఇల్లు కనబడతా ఉంది అక్కడ. ఆ చిన్న ఇంటిలోకి వెళ్ళి ఒక గంట సేపు కూర్చుని తర్వాత వెళ్దాంలే అనుకుని వెళ్ళినప్పుడు ఒక తల్లి ఒక పాపను ఉయ్యాల్లో పడుకోబెట్టి మోకరించుకుని ప్రార్థన చేస్తుంది. ఆమేన్, హల్లెలూయా. ఆమెను చూడగానే ఈయన అనుకున్నాడు, చాలా మంచి భక్తురాలు, ప్రార్థనా పరురాలు అని చెప్పి, అమ్మ ఈ ఈ యొక్క కొంతసేపు ఒక గంట సేపు ఇక్కడ కూర్చొని వెళ్ళిపోతామని అంటే గబగబా ఆమె వచ్చింది, వాళ్ళకి మంచినీళ్ళు ఇచ్చింది, టీ ఇచ్చింది, అన్నీ పెట్టింది. అయ్యగారు కూర్చోండి అని చెప్పింది. వాళ్ళు అలా కూర్చుని ఉండగా మళ్ళా లోనకు వెళ్ళి మోకరించి ప్రార్థన చేస్తుంది. మళ్ళా బయటకు వస్తుంది, వాళ్ళకి ఏం కావాలో చూస్తుంది, మళ్ళా వెళ్ళి మోకరించి ప్రార్థన చేస్తుంది. కానీ ఎన్ని పనులు చేసుకుంటుంది కానీ ప్రార్థన మాత్రం ఆమె విడిచిపెట్టట్లేదు. ఇంత ప్రార్థన చేస్తుంది ఈమె. అబ్బా ఎంత ప్రార్థనా పరురాలని చెప్పి డాక్టర్ గారు ఆశ్చర్యపోయి ఆమెను పిలిచి అన్నాడంట, అమ్మా నువ్వు చాలా మంచి ప్రార్థనా పరురాల్లా కనపడుతున్నావు, చాలా మంచి ప్రార్థన చేస్తున్నావు, కాబట్టి నీవు అడిగినవన్నీ కూడా నీ దేవుడు నీకు ఇస్తాడమ్మా, నీకు ఇస్తాడమ్మా, నువ్వంత మంచి ప్రార్థనా పరురాలు అమ్మని చెప్పారట. చెప్పగానే అవునయ్య గారు, నా దేవుడు నాకు అన్నీ ఇచ్చాడండి, నాకు ఇల్లు ఇచ్చాడు, మంచి భర్తనిచ్చాడు, మంచి బిడ్డలు ఇచ్చాడు, నాకు కావలసినవన్నీ ఇచ్చాడండి దేవుడు, కానీ ఒక్కటి మాత్రం ఇవ్వలేదండి అని చెప్పిందంట. అదేంటమ్మా, మీ దేవుడు మన దేవుడు ఎంత గొప్ప దేవుడు, మనం అడిగినవన్నీ ఇస్తాడు కానీ ఒక్కటి ఇవ్వకపోవడం ఏంటి అని అడిగాడంట. అడిగినప్పుడు అవునండి అయ్యగారు, నా జీవితంలో నాకు అన్నీ ఇచ్చారు, కానీ ఆ ఉయ్యాల్లో పడుకున్న పాపను గురించి నేను ప్రార్థన చేస్తున్నాను, అనేక దినాలుగా ప్రార్థన చేస్తున్నాను. ఎందుకంటే ఆ పాపకు హార్ట్లో హోల్ ఉందండి, ఆ హోల్కి ఆపరేషన్ చేయాలంటే అమెరికాకు వెళ్ళాలని చెప్తున్నారు. అమెరికాకు వెళ్ళడానికి నా దగ్గర డబ్బులు లేవు, నేను అక్కడికి వెళ్ళ వెళ్ళలేకపోతున్నాను, ఆమెని ఆపరేషన్ చేయించలేకపోతున్నానండి. ఈ ఒక్క మరి విషయంలో మాత్రమే నా దేవుడు నాకు ఇవ్వలేదండి, అన్నీ దేవుడు ఇచ్చాడండి అని చెబుతూనే ఆమె ఉండగానే దేని బిడ్డలారా, ఆ ఎదురుగున్న డాక్టర్ గారు అన్నారట, అమ్మా ఈరోజు ఆ ప్రార్థన కూడా నీ దేవుడు ఆలకించాడు. ఎందుకో తెలుసా? ఆ అమెరికాలో ఉన్న డాక్టర్ గారు ఎవరినో కాదు, నేనే. నా దేవుడు నీ దేవుడు ఫ్లైట్ నాపేశాడు దేవుడు, కారు నాపేశాడు దేవుడు, నేరుగా నీ ఇంటికే తీసుకొచ్చాడు. గట్టిగా చప్పలు కొట్టేసి ఆయన మహిమపరుద్దాం.